అందరికీ నమస్కారం. Welcome to King weather updates. మన రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ ఇప్పటికే కూడా భారీ వర్షాలు అయితే కురుస్తూ ఉన్నాయి. ఇక మరి కాసేపట్లో ఆంధ్రప్రదేశ్లోని ఈ జిల్లాల్లో, తెలంగాణలోని ఈ జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖలు అయితే అప్డేట్ అయితే ఇచ్చి ఇప్పటికే పిచ్చ వర్షాలు అయితే కురుస్తున్నాయి అన్నమాట. ఇప్పటికే ఇబ్బంది పడాల్సి వస్తుంటే మళ్ళీ కూడా ఈ వర్షాలు ఏంటని మనం మన అంతా కూడా బాధపడుతున్నాం. ఏం వర్షాలు ఏమో, వస్తే వస్తూనే ఉంటాయి, లేకపోతే రాకుంటే కన్నా వర్షం అనేది రాదనమాట. ఈ పద్ధతి అయితే ఉంటుంది మన రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ కూడా. ఇక మరి కాసేపట్లో తెలంగాణలో ఈ జిల్లాల్లో వర్షాలు అయితే కురవబోతున్నాయి. ఇక ఏ జిల్లాల్లో వర్షాలు కురుస్తాయి ఏంటనే సమాచారాన్ని మీకు అందరికీ కూడా వీడియోలోకి అయితే వెళ్ళి తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే తెలంగాణలోని పలు జిల్లాల్లో ఇవాళ అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ ఇప్పటికే ప్రకటించింది. ఈ నేపథ్యంలో రానున్న రెండు గంటల్లో రాష్ట్రంలోని హైదరాబాదు, ఆదిలాబాదు, జగిత్యాల, కామారెడ్డి, కరీంనగరు, ఆసిఫాబాదు, మేడ్చల్, నల్గొండ, నిర్మల్, నిజామాబాదు, సిరిసిల్ల, రంగారెడ్డి, సిద్దిపేట జిల్లాల్లో వర్షం కురిసే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం అయితే మనకు తెలిపిందనమాట. కాబట్టి తెలంగాణలోని ఈ జిల్లాల్లో మరొక రెండు గంటల వర్షాలు అయితే భారీగా కురుస్తాయి. ఇక ఏపీ విషయానికి వస్తే ఆంధ్రప్రదేశ్లో కూడా బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి అల్పపీడనం ముప్పై ఆరు గంటల్లో వాయుగుండంగా బలపడే అవకాశం ఉందని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ అయితే వెల్లడించింది. ఇక దీని ప్రభావంతో రేపు మనకు ఈరోజు రేపు కూడా శ్రీకాకుళం, విజయనగరం, మన్యం, అల్లూరి సీతారామరాజు, విశాఖ, కర్నూలు, నంద్యాల, అనంతపురం, వైఎస్ఆర్ జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయని తెలిపింది. మిగతా జిల్లాల్లో మోస్తరు వానలు పడతాయింది. ఇక కోస్తా తీరం వెంబడి నలభై ఆరు నుంచి అరవై ఐదు కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తాయని, మత్స్యకారులు వేటకు వెళ్ళొద్దని కూడా మన వాతావరణ శాఖ అయితే సూచిస్తుంది. ఇది రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి తాజా వాతావరణ సమాచారం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి.